Janasena అధినేత ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గురువారం తీసుకున్న ఓ నిర్ణయం అటు రాజకీయ వర్గాల్లో ఇటు ప్రభుత్వ వర్గాల్లో సంచలనమైంది. తనకు ప్రభుత్వం కేటాయించిన భవనాన్ని వద్దని తన ఇంటినే క్యాంపు కార్యాలయంగా మార్చుకుంటాను అంటూ పవన్ ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఓ లేఖ రాశారు. తనకు కేటాయించిన భవనాన్ని అలాగే అందులోని ఫర్నిచర్ ని తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అలాగే తనకు భవనం కేటాయించడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. దీని వెనుక బలమైన కారణం ఉందని తెలుస్తోంది. పవన్ కు కేటాయించిన భవనం గతంలో పలువురు మంత్రులు వినియోగించారు. దేవినేని ఉమా జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, అలాగే బొత్స సత్యనారాయణ మంత్రిగా ఉన్నప్పుడు అదే భవనం వినియోగించారు. ఉప ముఖ్యమంత్రి కావడం, పలు కీలక శాఖలకు పవన్ మంత్రి కావడంతో ఆ కార్యాలయం విశాలంగా ఉంటుందనే ఉద్దేశంతో పవన్ కు కేటాయించారు చంద్రబాబు. కానీ అది వద్దని తన ఇంటినే క్యాంపు కార్యాలయంగా మార్చుకుంటాను అంటూ పవన్ ప్రకటించారు. సాధారణంగా రాజకీయ నాయకులు, ప్రభుత్వంలో ఉన్న మంత్రులు తమ ఇంట్లో కొన్ని కార్యకలాపాలను ఇష్టపడరు. జగన్ తాడేపల్లి నివాసం మాదిరిగా ఇల్లు పెద్దగా ఉంటే మాత్రమే వివిధ విభాగాలు సెట్ చేసి అందులో నుంచి కొన్ని కార్యకలాపాలు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం తమకు కేటాయించిన వసతులను పక్కాగా వాడుకునే ప్రయత్నం చేస్తారు. కానీ పవన్ మాత్రం కక్కుర్తి పడలేదు. క్యాంపు కార్యాలయంతో పాటుగా తనకు కేటాయించిన ఫర్నిచర్ కూడా వద్దు, తీసుకోమని లేఖలో పేర్కొన్నారు. తన ఇంట్లోనే క్యాంప్ ఆఫీస్ సెట్ చేసుకుని అక్కడి నుంచే విధులు నిర్వహిస్తా అంటూ హుందాగా లేఖ రాశారు పవన్. ఇప్పటికే తన ఇంట్లో సొంత ఖర్చుతో ఛాంబర్లను కూడా పవన్ ఏర్పాటు చేయించడం విశేషం. దీని ద్వారా ప్రతి ఏటా దాదాపు కోటి రూపాయల ఖర్చుని ప్రభుత్వానికి భారం తగ్గించడమే కాకుండా తనకు కేటాయించిన ఫర్నిచర్ను ఇతర మంత్రులకు వినియోగించే అవకాశం ఉంటుంది. కరెంట్ బిల్, ఇంటర్నెట్ ఖర్చులు, అద్దె సహా ఎన్నో పవన్ ఆదా చేసినట్లే అవుతుంది. తాను క్యాంప్ ఆఫీస్ కి వెళ్లాలి అంటే కనీసం ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఉప ముఖ్యమంత్రి కావడం, అటవీ శాఖ, గ్రామీణ నీటిపారుదల శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ ఇలా కీలక శాఖలు పవన్ వద్ద ఉన్నాయి. పవన్ క్యాంప్ ఆఫీస్ కి వస్తున్నారంటే ఆ శాఖల అధికారులందరూ అక్కడికే రావాల్సి ఉంటుంది. దానికి తోడు పవన్ కు ఓ కాన్వాయ్ కూడా ఉంటుంది. పోలీసులు, భద్రతా సిబ్బంది, ట్రాఫిక్ సమస్యలు ఇలా ఎన్నో ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇలా చూసుకుంటే ఏటా కోటి నుండి రెండు కోట్లు అదనంగా ఖర్చు అవుతుంది. అదే తన ఇంట్లోనే క్యాంప్ ఆఫీస్ పెట్టుకుంటే ఈ ఖర్చు వృధా కాకుండా ఆపే అవకాశం ఉంటుంది. అటు Janasena పార్టీ నేతలకు కూడా అందుబాటులో ఉంటుంది. Janasena పార్టీ కార్యాలయం కూడా తన ఇంటి దగ్గరే ఉంది. తనకు ఖర్చు పెట్టుకునే స్తోమత ఉంది కాబట్టి ప్రభుత్వం కల్పించిన వస్తువులు వద్దని హుందాగా వ్యవహరించారు పవర్ స్టార్. గతంలో ఫర్నిచర్ కోసం కక్కుర్తి పడిన నాయకులు చాలా మందే ఉన్నారు. కానీ తనకు కుర్చీ కూడా ప్రభుత్వం నుంచి వద్దని పవన్ నిర్ణయం తీసుకోవడం చాలా మందికి చెంపపెట్టు లాంటిది. పవన్ తరహాలోనే స్తోమత ఉన్న మంత్రులందరూ ఫాలో అయితే మాత్రం ప్రభుత్వంపై గౌరవం పెరగడం ఖాయం.